Welcome back to Manapallemanapantalu channel. Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 29వ తారీఖు, 11వ నెల, 2025 సంవత్సరం, శనివారము. మదనపల్లి పూల మార్కెట్లో ధరలు అయితే తెలుసుకున్నాం. అన్న పేరు అయితే ప్రతాప్ రెడ్డి, కేపీఆర్ మండి, మదనపల్లి, బెంగళూరు బస్ స్టాండ్. పూలు కావాల్సిన సబ్స్క్రైబర్స్ కానీ, పూలు తెచ్చే రైతులు కానీ మన ఛానల్ పేరు చెప్పి సంప్రదించండి. అన్న అయితే సబ్స్క్రైబర్స్ అయితే డిస్కౌంట్ ధరలు అయితే ఇస్తాడు. ఇంకా వీడియో చివరి దాకా అయితే చూడండి. పూల రేట్ అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేశారంటే ఏం అర్థం కాదు. ఇంకా బంతి పూలల్లో రెడ్ బంతి పూలు నెంబర్ 1 క్వాలిటీ 30 రూపాయలు. కొంచెం డౌన్గానే ఉంది మార్కెట్. సెకండ్ క్వాలిటీ 20 రూపాయలు రెడ్ బంతి పూలు. బంతి పూలల్లో ఎల్లో బంతి పూలు నెంబర్ 1 క్వాలిటీ 30 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 20 రూపాయలు. చామంతుల్లో వైట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 80 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 40 రూపాయల నుండి 50 రూపాయలు. చామంతుల్లో ఎల్లో చామంతి నెంబర్ 1 క్వాలిటీ 80 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 40 రూపాయల నుండి 50 రూపాయలు. ఇంకా పేపర్ ఎల్లో పూర్ణిమ నెంబర్ 1 క్వాలిటీ 100 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 80 రూపాయలు, థర్డ్ క్వాలిటీ 50 రూపాయలు. పింక్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 60 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 30 నుండి 40 రూపాయలు. చాక్లెట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 40 రూపాయలు, సో సారీ, 70 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 40 రూపాయలు. రోజాలలో ఆర్కెస్వి రోజా కిలో 120 రూపాయలు. మిరబుల్ రోజా కిలో 160 రూపాయలు. కలర్ రోజా కిలో 200. పెద్ద రోజాలు కిలో 150 రూపాయలు. లిల్లీ పూలు కిలో 70 రూపాయలు. కాగడాలు కిలో 600. కనకాంబరాలు కిలో 1000 రూపాయలు. సన్న మొగ్గలు కిలో 800. పన్నీరాకు కిలో 80 రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్ ధరలు.